చంద్రతి నియోజకవర్గంలో తన కార్యాలయం నుంచి సీఎం డాష్ బోర్డుకు పదకొండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఆర్జీలు వెళ్లినట్లు ఎమ్మెల్యే పంచకల రమేష్ బాబు తెలిపారు అరవాడ మండలం పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే ప్రజాదర్బా నిర్వహించారు मुख्यमंत्री ও মুখ্যমন্ত্রী নেচি কোড়া যারা সিডিএস কা সিএম ড্যাশবোর্ড কি কম্পোনেন্ট পার্পিস্টে নেমি ব্যক্তিদের নেমি অফিসারস কি জগত ডিপার্টমেন্ট ওয়াল পার্পিস্টো পার্সিং জেড দরকার আছে 그다음에 কোরেট করতে ওটা নাম হলো адিনকারু প্রজাপুরা জিলাতে কুছുന്നালু আনতে మాకేదో మేలు జరుగుతుంది అని చెప్పి చిన్నత పత్రాలు తీసుకొచ్చేవాళ్ళని నాకు కూడా చాలా విషయాలు అవగాహన వస్తా ఉంది అన్ని కూడా ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చింది అంటే అన్ని కూడా అవన్నీ కూడా అవుతాయని కాదు అవన్నీ నిజాలని కాదు కనీసం మనం దీని వలన ఒప్పుతాడు కానీ ఈ కారణాల వల్ల చెప్తే మనం దాని మీద పొలపెట్టాము దాని మీద మనం పనిచేసామని చెప్పి వచ్చిన వాళ్ళకి అవగాహన రేపురా ఉంది రేపురా ఎల్లుడు రెండు సంవత్సరాల తర్వాత మీరు వెళ్ళిపోతారు ఐదు సంవత్సరాల తర్వాత మేము వెళ్ళిపోతాం వాళ్ళు అలా తిరుగుతానే ఉంటారు నేను ఒకటే మీకు చెప్తా ఉన్నాను అదే పని అయితే పైపాటు పెట్టి చేయండి అవంతైతే మన చేతుల్లో లేదు పోర్టు పరిధిలో ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి అవంతయితే ఎందుకు అవుందో చెప్పాలి మా దగ్గర హక్కుదారులు కాదు నువ్వు గడ్డ మీద ఉన్నావో లేకపోతే ఇది ప్రభుత్వం లేకపోతే ఇది నీరు కాదు పలాన్ వాడిది నువ్వు పోరాడినా నీకు హక్కుదారులు కాలేవన్న జాబ్ ఫాక్షన్ తీసుకొని పనిచేద్దాం దానికి మీ అందరి సహకారాన్ని అందిస్తూ మరి ఈ ఈరోజైతే చాలా బాగా తొందరగా అయినట్టు పట్టిన పోకు రావడం అంటే చాలా గొప్పగా అయింది మరి రేపు వచ్చే పోగ్రాన్కు మాత్రం ఈ రోజు వచ్చిన ప్రతి అర్జీకి కూడా అది రాకూడదు మన ఉండాలి రావాలి ఇది ఇంటి మీద కరెంట్ వచ్చేయాలో కరెంట్ పోల్స్ లేవాలో లేకపోతే షార్ట్ సర్క్యూట్ అవుతుందనో లో వర్టేజ్ వస్తుందో ఇలా ఎంపీగా కంప్లైంట్ అయినా పంచాయతీలో రోడ్ వేసారు కానీ రైన్ లేదు వాళ్ళ నుంచి ఇంటి మీద నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇలాంటివి కానీ యువతి ఎనిమిది స్థాయిలో అన్ని పంచాయతీలు మీరు రివ్యూ పెట్టుకోవాలి హౌసింగ్ అయితే కొత్తగా ఇస్తున్నా అది లబ్ధిదారులు కూడా తెలియజేసే మా హౌసింగ్ అధికారులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కొత్త పెన్షన్ ఇస్తున్నా కొత్త రేషన్ కార్డు ఇస్తున్నా వచ్చే నెల నుంచి తల్లిదండ్రులు ఇస్తా ఉన్నా రైతు భరోసా ఇస్తా ఉన్నా ఆ పని వచ్చే నెల ఆర్టీసీలో వచ్చిన ప్రయాణిస్తా ఇరవై రెండు వేల కోట్లు వచ్చే నెల ఈ ప్రభుత్వం నుంచి ప్రజలకు ఈ మీద ఇవ్వబోతా ఉంది ఆర్థికంగా ఇబ్బందులు కష్టపడి గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దానికి విలువ గౌరవం పెరగాలంటే మనం కూడా పనిచేయాలి మనం కూడా చేయించుకోవాలి మనం కూడా అన్నదండలు అందించాలి